మరో breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడికి దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్న వేళ పాకిస్తాన్ అధికారులు మాత్రం పండగ చేసుకుంటున్నారు. ఢిల్లీలో పాక్ హైకమిషన్ ఆఫీసులో సంబరాలు జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగానే కేక్ కట్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఢిల్లీలోని పాక్ హైకమిషన్లోకి అక్కడ పనిచేసే ఓ వ్యక్తి కేక్ తీసుకెళ్లాడు. ఈ క్రమంలో కేక్ ఎందుకని ప్రశ్నించగా సమాధానం చెప్పకుండా సదరు వ్యక్తి తప్పించుకుని లోపలికి వెళ్ళిపోయాడు. కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఈ నేపథ్యంలో ఉగ్రదాడికి పాకిస్తాన్ ప్రతినిధులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి శ్రీనివాస్, అంటే ఒకవైపు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా నిరసన వ్యక్తం చేస్తుంటే ఈ అంశానికి సంబంధించి మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఖండిస్తుంటే, మరోవైపు పాక్ అంబసీలో మాత్రం దీనికి సంబంధించి సంబరాలు చేసుకుంటున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. అంటే కేక్ తీసుకెళ్తూ అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి మీడియా కంటపడడం, వాళ్ళు ప్రశ్నించగా ఏ సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్ళడంతో ఈ అంశానికి సంబంధించే సంబరాలు చేసుకుంటున్నారు, లేకపోతే ఏదైనా బర్త్డే ఏదైనా ఉంటే చెప్పేవాడు కదా అనేటువంటి డౌట్స్ కూడా వస్తున్నాయి. ఎలా చూడాలి శ్రీనివాస్ ఈ అంశాన్ని?
జై, ఏదైతే భారత్ మీద ఉగ్రదాడి నేపథ్యంలో దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మంది వరకు కూడా చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో దేశమంతా కూడా ఒక ఆందోళనలో, అదేవిధంగా ఒక భీతిల్ల హృదయాలతో ఉంటే పాక్ హై కమిషనర్ కార్యాలయం మాత్రం పండుగ సంబరాలు చేసుకుంటుంది అనడానికి మనకి ఈ వస్తున్న విషయాలే అందుకు నిదర్శనం అని చెప్పాలి. ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా భారత్ మీద ఉగ్రదాడి జరిగినప్పుడల్లా కూడా పాకిస్తాన్ హై కమిషనర్ కార్యాలయం కావచ్చు, పాక్లోని పాకిస్తాన్ కార్యాలయాలు, కేంద్ర కార్యాలయాలు ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, అక్కడ ఇప్పుడు కూడా సంబరాలు జరుపుకునే ఉంటారు. అయితే ఈసారి ఈ భారత్ చాలా సీరియస్ గా తీసుకుంది. అందులోకి పాకిస్తాన్ హై కమిషనర్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సింది కూడా గట్టిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ వాళ్ళకి ఈ సమాచారం తెలిసేలోపు మీడియా అక్కడికి వెళ్ళేటప్పటికీ అక్కడ కమిషనర్ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది తన చేతిని చేతిలో కేకును తీసుకెళ్తున్న దృశ్యాలు కనిపించాయి. వెంటనే మీడియా ఆయన నిలదీయడంతోనే ఆయన తడబడ్డాడు, సైలెంట్ గా మౌనంగా ఉండిపోయారు. అక్కడి నుంచి కొంచెం తప్పించుకునే ప్రయత్నం చేశారు. సో ఇక్కడ మనం దీని ఆయన మౌనం వెనుక అర్థము, ఉద్దేశం ఒకటే. భారత్ పై జరిగిన దాడి ఏతుందో వాళ్ళు ఉత్సాహాలు పండుగలు జరుపుకుంటున్నారు అన్నది ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే నిన్న భారత్ మీద ఉగ్రవాదాడి నేపథ్యంలో పాకిస్తాన్ కూడా ఏదైతే ఒక ఆందోళన వ్యక్తం చేయడం జరిగిందో అదంతా కూడా కంపితులకు చర్యనే. ఇంకా ఉండి ప్రేరేపించేది పాకిస్తానే, కానీ పైకి మాత్రం ఏదో తెలియనట్టు నటిస్తుంటూ ఉంటుంది. ఇప్పుడు జరిగిన ఉదంతము, ఇప్పుడు భారత పాకిస్తాన్ హై కమిషనర్ కార్యాలయంలో జరిగిన ఈ విజువల్స్ ఏవైతున్నాయో ఇది పాకిస్తాన్ మొత్తం అక్కడ ఉన్న ప్రజల్లో కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు ఏ విధంగా థింక్ చేస్తున్నారు అన్నది మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇదే
Right, thank you Srinivas.